కేటాయించిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని విగ్రహాన్ని లాలాచెరువు సెంటర్లో పెట్టుకుంటామని అడగగానే మా సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మటనే నాకు అక్కడ ప్లేస్ ఇవ్వడం, ఎమ్మటనే త్వర త్వరగా పూర్తి చేసుకుని ఆ విగ్రహం పెట్టుకోవడం కూడా చాలా సంతోషం. ఇంకోటి ఏంటంటే మొన్న భరతరామ్ గారు ఈ విగ్రహాల గురించి ఈ వైసీపీ నాయకులు అవాకులు చవాకులు పేలుతున్నారు. రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహం గోదావరి గట్టు దగ్గరన నిర్మించుకోవాలని చెప్పి మీరు ఎంపీగా ఉన్నప్పుడు వచ్చి మన గౌడ శెట్టిబలిజ నాయకులు మేము ఈ దగ్గరకు వచ్చి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మీరు కుల నాయకుడి విగ్రహం పెట్టుకుంటానంటే రేలంగి వెంకటరామయ్య గారి విగ్రహం అంటే ఆయన పద్మశ్రీ అవార్డు వచ్చింది, మంచి ఆశీనటుడు, ఆయన మా కమ్యూనిటీలో ఉండడం నిజంగా మాకు ఎంత గర్వకారణం. అలాంటి వ్యక్తి విగ్రహం పెట్టుకుంటామంటే స్పందించలేని ఈ వ్యక్తి ఈరోజు అక్కడక్కడ విగ్రహాలు పెడుతుంటే ఖాళీగా కూర్చొని ఈ విగ్రహాలు అక్కడ పెట్టకూడదు, ఇక్కడ పెట్టకూడదు, వీటికి పర్మిషన్ లేవని కంప్లైంట్లు ఇస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని ఆయనకి ఆయనకే వదిలేస్తున్నాం. ఎందుకంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడు గౌతు లచ్చన్న గారి విగ్రహం ఎక్కడ పెట్టలేకపోయావు, దొమ్మేటి వెంకటరెడ్డి గారిది ఇక్కడ శెట్టిబలిజీలకి ఎంతోమంది నీకు నీ వెనకాతలు ఉండి కర్రల వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు కూడా ఏ అవకాశం లేకుండా లాస్ట్ వరకు కూడా ఆయన మీ వెనకాల తిరిగిన ఏ అవకాశం కూడా ఇప్పించలేకపోయిన పరిస్థితి. అలాంటి వ్యక్తిని ఈ రోజు మేము దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం నిర్మించుకున్నామంటే నిజంగా చాలా గొప్ప విషయం. మళ్ళా మొన్న సర్దార్ గౌతు లచ్చన్న గారి వర్ధంతి రోజు నాడు వాసు గారిని మళ్ళా మేము అడగ్గా అదే లాలా చెరువులో మన గౌతు లచ్చన్న గారి విగ్రహంతో పాటు మన గౌడ జాతి ముద్దుబిడ్డైన సర్దార్ పాపన్న గౌడ్ గారిది కూడా ఆయన విగ్రహాన్ని కూడా రెండు కూడా లాలా చెరువు సెంటర్లో అతి త్వరలో మేము పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు వియ్యాలపురం సెంటర్లో అది ఒక ప్రైవేట్ స్థలం. ఆ ప్రైవేట్ స్థలంలో మన మా తెలుగుదేశం నాయకులు ఎర్రన్నాయుడు గారు, ఎందుకంటే ఎర్రన్నాయుడు గారు అంటే బీసీలకు మాకు ఆరాధ్య దైవం అంటాడు. ఈరోజు కొనగల నారాయణ గారు ఎంపీ సీట్ అయ్యే ఎంపీ సీట్ కేటాయించారంటే ఆ రోజు మన ఎర్రన్నాయుడు గారు స్వయంగా నాకు సీట్ ఇప్పించారని చెప్పి మొన్న దొమ్మేటి వెంకటరెడ్డి జయంతి రోజు నాడు వచ్చి కొనగల నారాయణ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ విగ్రహాలు పెట్టడం కాదు, ఎర్రన్నాయుడు విగ్రహం కూడా నువ్వు పెట్టాలని చెప్పి ఆ రోజు సభామూర్ఖంగా మన కొనగల నారాయణ గారు కానీ పితాని సత్యనారాయణ గారు కానీ వాళ్ళు చెప్పడంతో మా మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు చొరవ తీసుకుని మన ఎర్రన్నాయుడు గారి విగ్రహం కానీ అలాగే తాండ్ర పాపారాయుడు గారి విగ్రహం కానీ కూడా మన వియ్యాలపురంలో ఒక ప్రైవేట్ స్థలంలో పెట్టడం జరుగుతుంది. దాన్ని ఆఫ్ చేయడానికి చాలా విపరీతమైన మున్సిపల్ ఆఫీస్కి అక్కడక్కడ కంప్లైంట్ పెడుతున్నారు. మీరు ముందు గ్రహించుకోవాలి, రాజమండ్రిలో ఎన్ని విగ్రహాలకు పర్మిషన్లు ఉన్నాయి, రాజమండ్రిలో ఎన్ని విగ్రహాలకు పర్మిషన్లు ఉన్నాయి. ముఖ్యంగా లాలా చెరువు సెంటర్లో కానీ అలాగే మన మోరంపూడి సెంటర్లో కానీ రాజమండ్రిలో విగ్రహాలు తీసేయాలంటే ఇంచుమించు నూటికి తొంభై పర్సెంట్ విగ్రహాలు తీసేయాలి. ఇవన్నీ కూడా మీరు గమనించుకోవాలి. ఎంపీ గారు మీకు ప్రత్యేకంగా మేము చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీరు బీసీల ద్రోహి, మీరు బీసీల ద్రోహి కాబట్టి మీరు ఏ రోజు కూడా మీకు మొన్న మీరు ఏదో గొప్ప ఘనకార్యం చేశామని చెప్పారు రాజమండ్రి. ఘనకార్యం చేసినప్పుడు జనాలు మిమ్మల్ని నెగ్గించాలి కదా. మిమ్మల్ని నెగ్గించకపోవడానికి కారణం మీరు బీసీల ద్రోహి. ఎందుకంటే సొంత కమ్యూనిటీనే పట్టించుకోలేని వ్యక్తి మీరు. ఈరోజు మీరు ఆటల గురించి వీటి గురించి మాట్లాడటం సరికాదు. మీరు ఇవన్నీ సరి చేసుకోండి. ఎందుకంటే ఎవరన్నా ఒక ఐదు సంవత్సరాలు పక్కన పెట్టారంటే మీరు చేసిన తప్పులని తెలుసుకుని మళ్ళీ మీరు రీఎంట్రీ ఇస్తారనుకుంటున్నారు. కానీ మీరు ఈ తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు చేస్తున్నారు. పొద్దున్న లేస్తుంటే ప్రెస్ క్లబ్లోనే కూర్చుంటున్నారు. మీరు నాయకులకి ఏ కష్టం వచ్చినా ఏం చేస్తారో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే తెల్లార్లు ఇస్తే జనాలు ఎవరితో సమస్యలు లేరు కాబట్టి మీకు ఇదే సమస్య కింద ఉంది. తెలుగుదేశం నాయకుల మీద పడి కూర్చోవడం. గతంలో మీరేమో అక్కడ ప్యాకెట్లు ఆడించారు, ఇక్కడ ఇవి కూడా అని మీరు కొంతమంది చెప్పారు. మీకు అలాంటివి ఏమన్నా ఉంటే తెలుసుకోండి, మీరు పట్టుకోండి ఎక్కడన్నా ఉంటే ఏ విషయంలో సరే. మా ఆదిరెడ్డి వాసు గారు కడిగిన ముత్యం లాంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి మీద మీరు అబండాలు వేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్లో గతంలో మీరు తీసుకున్నారు తప్ప ఈ రోజు వరకు ఎక్కడా కూడా ఒక రూపాయి ఎక్కడా కూడా ఇది అవ్వలేదు. నెక్స్ట్ భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఎన్నో ఎంతో మందికి ఫీజులు కట్టాం మేము. ఆదిరెడ్డి వాసు గారు ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ మీద ఇంచుమించు రాజమండ్రిలో మూడు కోట్ల వరకు మేము తీసుకొచ్చి ఎంతో మందికి సాయం చేసిన వ్యక్తి. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబీకులు ఈ వైద్యం నిమిత్తం ఎంతోమంది లక్షలు ఖర్చు పెట్టుకుంటే వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మేము వెనక్కి తీసుకొచ్చిన వైనం ఉంది. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఒక్క రూపాయలు మీరు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి వెనక్కి తీసుకొచ్చారా? ఇప్పుడు మేము చేస్తున్నాం కాబట్టి మేము మీరు ఓర్వలేకపోతున్నారు. ఇవన్నీ కూడా మీరు గమనించుకొని ముఖ్యంగా వైసీపీ నాయకులు అందరికీ కూడా మేము చెప్తున్నాము, ఎవరైనా సరే ఒక జాతి నాయకుడి విగ్రహం పెట్టుకునేటప్పుడు గౌరవించండి, మర్యాదించండి, అంతే తప్ప ఆ విగ్రహాలను ఆపడానికే ప్రయత్నించండి. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే రాజమండ్రిలో మంచి సంస్కృతి ఉంది. ప్రతి దుక్కునా కూడా మనకు నచ్చిన నాయకుడి విగ్రహం పెట్టుకోగలుగుతున్నాం అంటే ఒక పక్కన కార్పొరేషన్ కానీ ఒక పక్కన అందరూ కూడా ముఖ్యంగా మన ఏ ఏ ఏ వార్డులో పెట్టుకున్నామో అక్కడ ఉన్న నాయకులందరూ కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు. దీన్ని మర్చిపోకుండా మీరు మరీ మరీ ఈ కంప్లైంట్లు ఇవి మానుకుని ముఖ్యంగా భర్త గారికి మరీ మరీ మేము చెప్తున్నాం, మీరు ఎప్పుడు కూడా మీరు బీసీలు ద్రోహి, అది మాత్రం మీరు గమనించుకోండి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు మీరు గీత కులాలకే ఏమీ చేయలేదు. మీరు శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, యాత ఐదు కులాలనే కూడా అనగదొక్కడమే జయంగా మీ పరిపాలన సాగింది. ఇప్పటికన్నా మీరు మార్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుడు మీకు మంచి బుద్ధి ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సత్యబాబు గారు, ఒకసారి ఎడ్యుకేషన్ సంబంధించి ఫోన్ నెంబర్లు ఏం చేద్దాం మళ్ళీ చెప్పండి.
మీకు మన గవర్నమెంట్ జిల్లా పరిషత్ మరియు ఎయిడెడ్ స్కూల్ నుంచి ఐదు వందల పాతిక నుంచి ఎవరైతే మా గీత కులాల నుంచి శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాత, ఈడిగ ఈ ఐదు కులాల నుంచి కూడా వచ్చి మా పార్టీ ఆఫీస్ మన డెల్టా హాస్పిటల్ పక్కన ఉంది, అక్కడికి వచ్చి నమోదు చేయించుకోండి. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నెంబర్లు వాడుకుని nine three four six three zero eight three four seven, అలాగే nine double five zero six nine four nine three two ఈ రెండు నెంబర్లకు కూడా మీరు హాల్ టికెట్ ఒకటి, మార్క్ లిస్ట్ ఒకటి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, మీ ఫోన్ నెంబరు, ఈ నాలుగు పంపించాలని చెప్పి ఈ అవకాశాన్ని ఈ పది రోజులు వినియోగించుకోవాలని చెప్పి మన గీత కులాల్లో ఉన్న అందరికీ కూడా మొత్తం రాష్ట్ర పరంగానే.
సుమారు ఎంతమందికి ఇస్తారండి?
ఆంధ్రప్రదేశ్ అండి. మా దగ్గరకు ఎన్ని అప్లికేషన్లు వస్తే అన్ని అంతమందికి ఇస్తాం. ఐదు వందల పై ఐదు వందల ఇరవై ఐదు పైన మార్కులు సాధించిన వాళ్ళకి ఎంతమంది వస్తే మెరిట్ మీద వచ్చిన వాళ్ళకి అందరికి కూడా ఇస్తాం. ఓన్లీ గీత కులాలు. నెక్స్ట్ వీళ్ళకి ఇచ్చేది కూడా కార్పొరేషన్ ద్వారా కాదు, ఓన్లీ కార్పొరేషన్ చైర్మన్గా నా సొంత నిధులతో ఇస్తున్నాను. ఇది ఇచ్చేది కూడా కార్పొరేషన్తో కాదు, కార్పొరేషన్ చైర్మన్గా నా సొంత నిధులతో ఈ ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే గీత కులాల నుంచి చాలా కష్టపడ్డ పిల్లలు ఉన్నారు, వాళ్ళందరినీ కొంచెం మోటివేషన్ కోసం ఈ కార్యక్రమం పెడుతున్నాను.
సార్, ఇప్పుడు తెలంగాణలో బీసీ కులాలని ఇరవై ఆరు వాటిని రద్దు చేశారు. అంటే మీరు చైర్మన్ గా రేవంత్ రెడ్డికి లెటర్ రాశారు కదా, ఏమైనా స్పందన ఉందా?
ఆల్రెడీ మేము నెక్స్ట్ వీక్ హైదరాబాద్ వెళ్తున్నాను. ఆల్రెడీ అక్కడ పొన్నం ప్రభాకర్ గారు కూడా మాకు టైం ఇచ్చారు. ఒకరోజు సాయంత్రం మా అక్కడున్న ముఖ్యమైన శెట్టిబలిజ లీడర్స్తో అందరితో పాటు ఈ పొన్నం ప్రభాకర్ గారితో కూడా మేము పరిచయించి కూర్చొని ఇక్కడి నుంచి అనగాని సత్యప్రసాద్ గారిని, అలాగే వాదినేడు సుభాష్ గారిని, అలాగే ముఖ్యంగా పితాని సత్యనారాయణ గారిని, రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని వీళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి రేవంత్ రెడ్డి గారి దగ్గర పర్మిషన్ తీసుకుని ఖచ్చితంగా శెట్టిబలిజీలను బీసీలో కలిపే విధంగా కలిపే వరకు మేము మా ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాం.